శ్యామలరావుపై ఎందుకంత కక్ష? బీసీ బిడ్డ కాబట్టా? బీసీ ఐఏఎస్ను రాజకీయాలకు వాడుకుంటారా? అవకాశం ఇచ్చినట్టే ఇచ్చి పక్కన పెట్టేస్తారా? నిక్కచ్చిగా ఉండటం టీటీడీ చైర్మన్కు నచ్చలేదా? శ్యామలరావు బదిలీపై బీసీవై పార్టీ తీవ్ర ఆగ్రహం. కూటమి సమాధానం చెప్పాలన్న రామచంద్ర యాదవ్. పరమ పవిత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానం ప్రతిష్ట నిలబడుతుందంటే ఈవోనే కారణం. టీటీడీ పాలక మండలి ఉన్నా, చైర్మన్కు ఎంత రాజకీయ బలం ఉన్నా ఆ నిర్ణయాలను అమలు చేయాల్సింది ఈవోనే. ఒక విధంగా ఈవోనే సుప్రీం. కానీ బిఆర్ నాయుడు వచ్చాక ఆయనే సుప్రీం అన్నట్టు ఫీల్ అయ్యాడు కాబోలు. శ్యామలరావు మంచి చేస్తున్నా ఓర్వలేకపోయాడు టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు. గత వైసీపీ ప్రభుత్వంలో టీటీడీని ఎంతలా భ్రష్టు పట్టించారో దేశం మొత్తం చూసింది. స్వామివారి ప్రసాదాల్లో మునుపటి రుచి లేదు, అన్నప్రసాదాల్లో నాణ్యత లేదు, శుచి శుభ్రత కరువు, క్యూ లైన్లో పాలు ఆహారం ఇచ్చేవారే లేరు. వీటన్నిటిని సెట్రైట్ చేసిన ఒకే ఒక్కడు జంజనం శ్యామలరావు ఐఏఎస్. తిరుమల ఇప్పుడు బాగుందని మంచి ఫీడ్బ్యాక్ వచ్చిందంటే కారణం శ్యామలరావు. పైగా లడ్డూ ప్రసాదానికి ఉపయోగించిన నెయ్యి జంతువుల కొవ్వుతో తయారైందని తెలిపింది కూడా శ్యామలరావే. అలాంటి శ్యామలరావుపై బదిలీ వేటు పడింది. సాధారణంగా ఐఏఎస్ను ట్రాన్స్ఫర్ చేస్తే బదిలీ అని అంటాం, కానీ ఇక్కడ మాత్రం బదిలీ వేటు అనాల్సిందే. కనీసం మూడేళ్లైనా ఆ బాధ్యతల్లో ఉంచుతారు. కానీ కేవలం పదిహేను నెలలకే తప్పించడం అంటే బదిలీ వేటు వేసినట్టే. పద్మశాలి సామాజిక వర్గానికి చెందిన శ్యామలరావును ఎందుకు బదిలీ చేశారో ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సిందే అని ప్రశ్నిస్తుంది బీసీవై పార్టీ. కేవలం టీటీడీ చైర్మన్ కు శ్యామలరావుకు మధ్య గ్యాప్ ఉన్నందుకే ఈ బదిలీ. సాధారణంగా ఐఏఎస్లకు కులం ఆపాదించరు, కానీ బీసీ బిడ్డ అని ప్రత్యేకంగా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఒకనాడు ఈ కూటమి ప్రభుత్వమే బీసీ అయిన శ్యామలరావుకు అత్యున్నత పోస్ట్ ఇచ్చామని చెప్పుకొచ్చింది. బీసీలకు కూటమి ప్రభుత్వం ఇచ్చే ప్రాధాన్యత ఇది అని సోషల్ మీడియాలో ప్రమోట్ కూడా చేసుకుంది. అలాంటిది ఒక బీసీ బిడ్డను ఆ బాధ్యతల నుంచి ఎందుకు తీసేశారో సమాధానం చెప్పాలని నిలదీస్తున్నారు బోడే రామచంద్ర యాదవ్. ముక్కుసూటిగా వ్యవహరించడం జంజనం శ్యామలరావుకు అలవాటు. విధుల పట్ల నిబద్ధత, చిత్తశుద్ధితో ఉంటారని ఆయనకు ఎనలేని గుర్తింపు ఉంది. జీఎస్టీ కొత్తగా అమల్లోకి వచ్చినప్పుడు కమర్షియల్ ట్యాక్స్ కమిషనర్గా పనిచేసి రాష్ట్రానికి ఆయన ఆదాయాన్ని పెంచారు. గతంలో విశాఖ కలెక్టర్గా, హైదరాబాద్ మెట్రో వాటర్ సప్లై ఎండీగా, విద్యాశాఖ ముఖ్య కార్యదర్శిగాను పనిచేశారు. అందుకే తిరుమలలో భక్తుల సౌకర్యాలు మెరుగుపరుస్తారని, టీటీడీ ప్రతిష్టను మరింత పెంచుతారనే ఉద్దేశంతో ఈవోగా నియమించారు. కానీ కేవలం టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడుకు అనుకూలంగా లేరనే కారణంతో బదిలీ చేయటం ఏంటని ప్రశ్నిస్తున్నారు రామచంద్ర యాదవ్.